హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి, నమస్కారం. I am Renuka. How are you అండి? నేను ఈరోజు రాశుల వారి పరంగా మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ గురించి చెప్పబోతున్నాను. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you, gratitude. ఓం నమ శివాయ. ఈ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ ఈరోజు ఎలా ఉన్నాయో రాశుల వారి పరంగా తెలుసుకుందాము. ఈ రీడింగు మీకు రెజొనేట్ అయితే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ఈ ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా ఈ రీడింగ్ని తీసుకోండి. వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఈరోజు మాట్లాడుకుందామండి. ముందుగా మేషరాశి గురించి చెప్పుకుందామండి. ఈ రాశి వారి యొక్క పార్ట్నరు ఈరోజు మీకోసము లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పార్ట్నర్ అయితే మీ దగ్గరికి రావాలని తను ఏస్ ఆఫ్ కప్స్ పట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. తనకు తన చేసిన మిస్టేక్స్ గురించి తన అన్ని మైండ్లో రీకాల్ అనేది చేసుకుంటున్నాడండి. తనకి ఈరోజు మీరు చాలా గుర్తొచ్చారంట. తనకు మీ దగ్గరికి రావాలని అనిపిస్తుందంట, కానీ థర్డ్ పార్టీ వల్ల తను మీ దగ్గరికి రాలేకపోతున్నాడంట. తన మనసులో మాత్రము మీకోసము ఎదురు చూస్తూ ఉన్నాడంట. మీ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయంట. మీ దగ్గరికి రావాలని ఎంతో ఇంట్రెస్ట్ అనేది తన లోపల ఉందని మీ పర్సన్ అయితే అంటున్నారు. తను మిమ్మల్ని చాలా టార్చర్ పెట్టాను అది ఇది అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. తను మీ దగ్గరికి రావాలని ఆలోచన చేస్తున్నారు. మీ పర్సన్కి అయితే మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి ఈరోజు. వృషభ రాశి వారి యొక్క పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ గురించి చెప్పుకుందాము. ఈరోజు మీ పర్సన్ మీ లైఫ్లోనైతే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. మీ ప్రాబ్లమ్స్ అన్నీగా క్లియర్ అయిపోతాయి. మీ పర్సన్ మైండ్లో అన్ని పాజిటివ్ ఫీలింగ్స్ వస్తున్నాయి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పార్ట్నరు మీకోసం అయితే చాలా పాజిటివ్ థింకింగ్ అనేది చేస్తున్నారు. తను మీకు ఇప్పటి వరకు ఉన్న ఆ గొడవల గురించి వాటి గురించి తనకు మైండ్లో రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. తన మైండ్లో అన్ని పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి మీ పైన కలుగుతూ ఉన్నాయి. తను మీకు అపాలజీ చెప్పాలని అయితే ఫీల్ అవుతున్నారు. మీ పైన మీ పార్ట్నరు చాలా పొజిటివ్గా కూడా ఉన్నారు. తను మీ దగ్గరికి వచ్చి కంపల్సరీ అపాలజీ అనేది చెప్తారంట. మీ పైన తనకి చాలా పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి. తను మీ పైన ఫ్యూచర్ అనేది ఇమాజిన్ చేసుకొని చాలా డ్రీమ్లోకి వెళ్ళిపోతున్నారు. చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నారు. తను మిమ్మల్ని చూసుకున్నప్పుడల్లా మీ ఫొటోస్ ఇట్లా అవన్నీ చూసుకున్నప్పుడల్లా చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ దగ్గరికి తను వచ్చేసి న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేద్దామని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు ఈరోజు. మిథున రాశి వారి యొక్క పర్సను ఈరోజు మీ పర్సన్ అయితే చాలా తను ఏదో యుద్ధం చేసినలాగు, తను ఏదో బర్డన్గా తన లైఫ్ అంతా ఈరోజే మొత్తం అయిపోతుంది అనేలాగైతే ఫీల్ అవుతున్నాడు. తను మీకు చేసిన దానికైతే రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మీ గురించి అయితే తను థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి, వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుందండి. మీరు మీ లైఫ్లో జరిగిన గొడవల గురించి, సంఘర్షణల గురించి తనైతే చాలా బాధపడుతూ ఉన్నారు. తను మీ దగ్గరికి రావాలని పాజిటివ్ థింకింగ్ చేస్తున్నారు. ఇది ఎలా చేసుకోవాలని తను అది దారి వేసుకుంటూ ఉన్నాడు. మీ దగ్గరికి రావడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎనీవే మీ పర్సన్ అయితే పాజిటివ్ థింకింగ్లో ఉన్నారు. మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తనకి చాలా గుర్తొస్తూ ఉన్నారు. మీకు అపాలజీ చెప్పాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని, తిరిగి రావాలని తనైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మీ పైన తను మీకు చేసిన దానికి చాలా అయితే బాధపడుతూ ఉన్నారు. ఈ యుద్ధం అనేది ఎప్పుడైతే ముగిసిపోతుందో అప్పుడే హ్యాపీగా ఉంటాము. తన లైఫ్లో ఇదొక పెద్ద వచ్చి ఏదో పడిన ఒక శకలం వచ్చి పడిన లాగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నాడు. తను మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అనేది రావడం కోసం అనేది ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ థర్డ్ పర్సన్స్ ఇట్లా ఎవరిని కూడా ఎంట్రీ అనేది చేయొద్దని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ తిరిగి రాబోతూ ఉన్నాడండి మిథున రాశి వారి యొక్క పర్సన్. ఈ టవర్ మూమెంట్ అనేది ఇక మళ్ళీ రీయూనియన్కి దారితీస్తుందని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇదైతే కంప్లీట్ అయిపోవాలని తనైతే అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి అయితే త్వరగా త్వరగా రావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. కర్కాటక రాశి వారి యొక్క పర్సన్, మీ పర్సన్ అయితే మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ తెచ్చినందుకు, తను మీకు చేసిన దానికి, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నదానికి, మీ మధ్యన గొడవలు రావడానికి కారణాలు, తను ఇప్పుడైతే చాలా మందితో అయితే గొడవలు పడుతూ ఉన్నారండి మీ పర్సను. తను మళ్ళీ మీ పైన తనకి పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి. తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పర్సన్స్ని అయితే రిమూవ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్ నుంచి వెళ్ళి మీ లైఫ్లోకి కూడా వాళ్ళు ఎవరు ఎంట్రీ కావద్దని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు తను చేసిన దానికైతే చాలా పశ్చాత్తాపం అయితే పడుతూ ఉన్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్కి అయితే తిరిగి వచ్చే ఉద్దేశం అయితే ఉంది అండి.
రావాలని కూడా అనుకుంటున్నారు. కానీ తనకు తన వర్క్ బిజీ, దానివల్ల మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు. కానీ రావాలని అయితే ప్రయత్నాలు అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ దానికైతే బాటలు అనేది అయితే వేసి ఒక అడుగు ముందుకు ఇది ఇది వేస్తేనే ఇది కంప్లీట్ అవుతుంది వర్క్ అనేది అయితే అలా అయితే మనసులో అనుకుంటున్నారు. కానీ ప్రాక్టికల్గా అయితే చేయడం లేదండి మీ పర్సన్. ఓన్లీ ఒక వే ఆఫ్ the thinking అనే దాంట్లో మాత్రమే మార్పు అనేది వచ్చిందండి మీ పర్సన్కి. కానీ మీతోటి రీయూనియన్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. థర్డ్ పర్సన్ తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటూ ఉన్నారు. అందుకు ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. తనకి మీతోటి స్పెండ్ చేసిన క్షణాలు అనేటివి, మీ మెమోరీస్ అనేటివి మీ పర్సన్కి చాలా గుర్తొస్తున్నాయండి. సింహరాశి యొక్క పర్సను కప్స్ పట్టుకొని మీ దగ్గరికి రావడానికి ఆనందం అనేది చూపిస్తూ ఉన్నారు. తను మీకు చేసిన దానికి పశ్చాత్తాపడుతున్నాడు. తను మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారంట. మీకు అపాలజీ అనేది చెప్తారంట. మీకోసము ఎప్పుడెప్పుడు రావాలని ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాడంట. తను మిమ్మల్ని డ్రీమ్స్లో చూస్తున్నారంట డైలీ. తను మీ దగ్గరికి రావాలని వేచి చూస్తున్నారు. తన థింకింగ్ అనేది మీ పైన పాజిటివ్గా ఉంది. మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారంట. మీరు అడిగినవన్నీ తనకు మీరు ఇవ్వడమే కానీ మీకు తను ఏమి ఇవ్వలేదంట. తను మీ దగ్గర మొత్తము ఎలా అంటే ఒక తీసుకునే స్వభావముతోటే ప్రవర్తించేవాడిని మీకు ఏమి ఇవ్వలేదని చాలా పశ్చాత్తాపం అనేది మీ పర్సన్ అయితే పడుతూ ఉన్నాడు. మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం అనేది చేస్తారంట మీ పర్సన్. తను మీకు చేసిన దానికైతే చాలా చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్ అయితే. మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. థర్డ్ పర్సన్స్ వల్ల మీ పర్సన్ అయితే మీతోటి చాలా గొడవ పెట్టుకున్నారంట. ఈ రీయూనియన్ అయిన తర్వాత థర్డ్ పర్సన్స్ని మీ లైఫ్లో నుండి అందరినీ కట్ చేసేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. కన్యా రాశి వారి యొక్క పర్సను తను మీకు చేసిన అన్యాయానికి మీ పర్సన్ అయితే తను ఫ్యామిలీ మెంబర్స్ కానీ, థర్డ్ పర్సన్స్ కానీ, తన వర్క్ ప్లేసెస్లో కానీ తనకి అందరూ ఎదురు దెబ్బలు అనేటివి చేస్తూ ఉన్నారు. తనకి ఇప్పుడు కత్తులతోటి మొత్తం పొడిచినట్టుగా అనిపిస్తుందంట. తను ఇప్పుడు మనసులో మీ పైన పశ్చాత్తాపం అనేది చెందుతూ ఉన్నారు. తను మీ దగ్గరికి మళ్ళీ తిరిగి రావాలని, మీతోటి రీయూనియన్ కావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. మీ పైన చాలా ప్రేమ అనేది తన మనసులో వ్యక్తం చేస్తున్నాడు. మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి మీ పర్సన్కి అయితే ఉన్నాయండి. కానీ తను మీ దగ్గరికి వచ్చే సిచ్యువేషన్ లేదని మీ పర్సన్ అయితే లోపల కుమిలిపోతున్నారండి.
తులారాశి వారికి ఎంపరర్ గారు వచ్చారండి. మీ యొక్క పర్సను మీకు చేసిన దానికి ఏమాత్రం కూడా రిగ్రెట్గా ఫీల్ అవుతలేడు. నేను ఒక్కడనే చేశానా, తను చేస్తే నేను చేశాను అనేలాంటి భావనతోటైతే మీ పర్సన్ అయితే ఉన్నారు. మీ పర్సన్ అయితే చాలా ఈగోయిస్ట్ పర్సన్ అండి. మీ పర్సన్కి ప్రతి దానికి తను తప్పు చేసి కూడా ఎదుటి వారి పైన నెట్టేసే పర్సన్ అండి. మీ పర్సన్ అయితే వెరీ వెరీ ఈగోయిస్ట్ పర్సన్ అండి. తనకు ఎలా అంటే ప్రతి ఇన్సిడెంట్ తను చేసేసి తనను తను ప్రొటెక్షన్ చేసుకోవడానికి తను చేసిన ఇన్సిడెంట్ అనేది వేరే వాళ్ళపైన నెట్టేస్తాడండి. అది ఏ మ్యాటర్ తీసుకున్న ఫ్యామిలీ మెంబర్స్లోనైనా అదర్ పర్సన్స్లోనైనా తనను తను ప్రొటెక్ట్ అనేది చేసుకుంటూ ఉంటాడు. తనను ఎంతసేపు నేను మంచివాడిని, నేనే గొప్ప అనే ఫీల్ తోటి మీ పర్సన్ అయితే ఉంటారండి. మీ పర్సన్ అయితే శాడిజం తోటి, సైకోయిజం తోటి ఉంటారండి. వెరీ వెరీ బ్యాడ్ పర్సన్ అండి మీ పర్సన్ అయితే. తను లైఫ్ తను చూసుకున్నాడండి. మీ గురించి కానీ మీరు ఏమైపోతారని కానీ మీ పర్సన్కి అయితే ఆలోచనలు లేవండి. మీ పర్సను తన కెరీరు, తన లైఫ్, తన ఫ్యామిలీ, నేను అనే భావన తప్ప మనం అనే ఫీల్ అనేది లేదండి మీ పర్సన్కి అయితే. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చినా కానీ మీకైతే ఇదే సిచ్యువేషన్ అనేది అయితే పదే పదే కల్పిస్తూనే ఉంటారండి తులారాశి వారి యొక్క పర్సన్. వృశ్చిక రాశి వారి యొక్క పర్సను మీ లైఫ్లోకి రావాలా, తన లైఫ్లో తనే ఉండాలా, నో కాంటాక్ట్లోకి వెళ్ళిన సిచ్యువేషన్ని మళ్ళీ రీయూనియన్ చేయాలా వద్దా అని అటు ఇటు అయితే జగ్లింగ్ చేస్తున్నారండి మీ పర్సన్ అయితే. మళ్ళీ వన్స్ అగైన్ మీ లైఫ్లోకి రావాలని, మళ్ళీ వస్తే సిచ్యువేషన్ మళ్ళీ పాత సిచ్యువేషన్ లాగా ఉంటుందా అని అయితే మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తున్నారండి. మళ్ళీ కానీ తనకి ప్రతి క్షణం మీరైతే గుర్తుకొస్తున్నారండి. మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ అయితే రావాలని చూస్తున్నారు. తను మీ రిలేషన్షిప్ పైన ఎఫర్ట్స్ అనేటివి పెట్టాలని చూస్తున్నారండి. ధనుసు రాశి వారి యొక్క పర్సన్స్కి హార్ట్ బ్రేక్ అయిందండి. తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకున్నా కానీ తనకు మీ దగ్గర హార్ట్ బ్రేక్ అయింది, థర్డ్ పర్సన్స్ దగ్గర కూడా హార్ట్ బ్రేక్ అయిందండి. రెండింటి దగ్గర హార్ట్ బ్రేక్ అయ్యేసరికి మీ పర్సన్ అయితే చాలా కృంగిపోతున్నారు. తన బాధని ఎవరికి చెప్పుకోవట్లేదు, ఒంటరిగా ఉంటున్నారండి. తనకి ఏం చేయాలనో అర్థం కావట్లేదు. దిక్కు తోచని స్థితిలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారండి. తను చాలా చాలా బాధపడుతున్నారండి. ఇటు ఉండలేక అటు వెళ్ళలేక అనే లెక్కన మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎవరు చేసుకున్నది వారికే వస్తుంది కదా అండి. మీ పర్సను థర్డ్ పార్టీని ఫస్ట్ చూజ్ చేసుకొని మిమ్మల్ని అలా చేసినందుకు మీ పర్సన్కి అయితే ఇలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చేసిందండి. చాలా చాలా బాధపడుతున్నారండి మీ పర్సన్ అయితే.
మీ గురించి అయితే చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి. మకర రాశి వారి యొక్క పర్సన్ తను తన లైఫ్లో తను బిజీ అయిపోయారండి. తను ఎవరి గురించి పట్టించుకోవడం లేదు. తనకు జరిగిన దాని గురించే తను తన మనసులోనే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. తన లోకంలో తను ఉంటున్నాడు. తను చుట్టుపక్కల వారిని కానీ, తన ఫ్యామిలీ మెంబర్స్ని కానీ తను ఎవరిని కూడా పట్టించుకోవట్లేదండి. మీ పర్సన్ అయితే తన జీవితము తనలాగా గడిపేస్తున్నారు. తన వర్క్ పైన ఫోకస్ అనేది పెట్టేస్తున్నారు. తను ఎవరిని కూడా పట్టించుకోవట్లేదండి. మీ పర్సన్ అయితే తనకు అసలు ఎవరిపైన ఎలాంటి ఆలోచనలు కానీ, ఎవరిపైన ఎలాంటి ఎమోషన్స్ కానీ మీ పర్సన్కి అయితే లేవండి. కుంభరాశి వారి యొక్క పర్సను చాలా అయితే నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నాడు. తన ఆరోగ్యం అయితే ఏమంతగా బాగా లేదండి. తను ఎవరికి చెప్పుకోలేక తన లోపల తానే కుమిలిపోతున్నాడు. తను ఒంటరిగా ఉంటున్నాడు. ఎవరితోటి గడపడానికి ఇష్టపడడం లేదు. తాను తన వర్క్ పైన తనలోతో పాటు తానే ఒంటరిగా ఉంటున్నాడు. ఎవరితో అయినా ఉన్నా కానీ తన లోకంలో తానే ఉంటున్నాడు. కానీ ఎవరితోటి మాట్లాడడం కానీ వాళ్ళతోటి కలిసిపోవడం లాంటివి అయితే మీ పర్సన్ అయితే చేయట్లేదండి. ఇలా అయితే కుంభరాశి వారి యొక్క పర్సన్ అయితే గడుపుతూ ఉన్నాడండి. తను మీతోటి రీయూనియన్ కావాలని తన మనసులో అనుకుంటున్నాడు. తనకు పరిస్థితులు అనేటివి అనుకూలిస్తలేవని అయితే మీ పర్సన్ అయితే చాలా చాలా కుమిలిపోతున్నారండి. మీనరాశి వారి యొక్క పర్సను తను కప్స్ పట్టుకొని మీకైతే లవ్ ఆఫర్ ఇవ్వాలని మీ పర్సన్ అయితే పాజిటివ్ థింకింగ్ తోటి ఉన్నాడండి. మీ పైన ఎలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ అయితే మీ పర్సన్కి అయితే లేవు. తను లవ్ ఆఫర్ చేయాలని మీ పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నాడు. తను త్వరలోనే మీ లైఫ్లోకి వచ్చేస్తారంట. తను హ్యాపీగా ఫీల్ అవుతున్నాడండి. తను చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు. తను చేసిన దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. త్వరలోనే మీ లైఫ్లోకి తిరిగి వస్తారంట. మళ్ళీ మీతోటి ప్యాచప్ అనేది అవుతారంట. రీయూనియన్ లాంటివి కావాలని, హ్యాపీ ఫ్యామిలీ లాంటివి మీ పర్సన్ అయితే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారండి. త్వరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే తిరిగి వస్తారంట.